Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. TSLPRB నుంచి, తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఒక కీలక అప్డేట్ వచ్చింది. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా మనకి అగ్నిమాపక శాఖలో థౌజండ్ వేకెన్సీకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అలాగే fifteen thousand home guard, traffic police, head constable, constable ఉద్యోగాలకు సంబంధించి ఒక పదిహేను వేల పోస్టల్ ఉద్యోగాలు అంటే పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా అసెంబ్లీ వేదికగా క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి ఫిఫ్టీన్ థౌసండ్ పోలీస్ ఉద్యోగాలతో పాటు మరి అగ్నిమాపక శాఖలో అగ్నిమాపక శాఖలో ఒక థౌజండ్, మొత్తానికి పదహారు వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఒకే దఫాలో నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి TSLPRB చాలా సర్వ సర్వం సిద్ధంగా ఉంది. సో మరి నోటిఫికేషన్ ఎప్పట్లో రావచ్చు, విద్య అర్హతలు ఏంటని చాలా మంది టెన్షన్ పడుతూ ఉంటారు. సో నోటిఫికేషన్ మాత్రం ఎక్కడో లేదండి. మొత్తానికి ఏ క్షణమైనా, ఈ రోజైనా రేపైనా ఏ క్షణమైనా రిలీజ్ కావచ్చు. దానికి సంబంధించి ఎగ్జామ్ ఫీ ఎంత ఉంటుంది అండ్ టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి, విద్య అర్హతలు ఏంటి, ప్రీవియస్ పేపర్స్ ఏంటి and long jump, high jump ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా ఇప్పటి ఇప్పటికే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీకు అప్డేట్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్ వచ్చాక తడబడకుండా ప్రశాంతంగా నిదానంగా అప్లై చేసేటప్పుడు కావచ్చు కానీ ప్రిపరేషన్ విధానంలో కావచ్చు కానీ టెన్షన్ పడకుండా ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మిగతా పర్టికులర్ డీటెయిల్స్ మాత్రం మీకు అందించేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తాము. అయితే నోటిఫికేషన్ రిలీజ్ కాదు, అప్కమింగ్ సూన్ లో ఉంది. ఏ క్షణమైనా ఈ నోటిఫికేషన్ మాత్రం, ఈ పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ మాత్రం ఏ క్షణమైనా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉందండి, ఓకేనా? So thanks for watching. జై.